ఈరోజు ఇంకొక వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎవరికైతే దుష్ట కళలు వస్తాయి, దుష్ట కళలు వచ్చేవారి రేఖలు ఎలా ఉంటాయి? ఎవరికైతే దుష్ట కళలు వచ్చేవారికి రేఖలు ఎలా ఉంటాయి? దుష్ట కళలు వచ్చేవారికి రేఖలు, దుష్ట కళలు వచ్చేవారికి రేఖలు ఎలా ఉంటాయి? దుష్ట కళలు ఎవరికైతే వస్తుంటాయో వారికి రేఖలు ఎలా ఉంటాయంటే, దుష్ట కళలతో పాటు రాత్రులు భయపడుతుంటారు, గాలి, గ్రహదోషాలు, అదేవిధంగా కలవరింతలు లాంటి వాటిలో ఏదో ఒక దాంతో బాధపడుతుంటే మీ రేఖలు ఎలా ఉంటాయి? దుష్ట కళలు, అదేవిధంగా రాత్రులు భయపడుతుంటారు, గాలి దోషాలు లేదా గ్రహ దోషాలు, కలవరింతలు రావడం, అదేవిధంగా ఆ కలవరింతల ద్వారా భయపడే వారికి రేఖలు ఎలా ఉంటాయంటే చూడండి, ఇట్లా పిచ్చి పిచ్చి రేఖలుగా ఉంటాయి. చూడండి, ఇట్లా పిచ్చి పిచ్చి రేఖలుగా ఈ స్థానంలో చంద్రస్థానంలో కానీ ఉంటే వారికి దుష్టకళలు, రాత్రులు భయాలు, గాలి దోషాలు, గ్రహ దోషాలు, కలవరింతలు లాంటివి ఉంటాయి. కాబట్టి ఇలాంటి వారు గ్రహ దోషాలు చేయించుకుంటా మంచిది. ఇలాంటి వారు గ్రహ దోషాలు చేయించుకుంటే మంచిది. ఈరోజు మీకు తెలియజేసేది ఏంటంటే, నేను నా వీడియోలో @ramagopal vlogs లేకపోతే నా కొత్త వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. యూట్యూబ్లో పోయి @ramagopal vlogs కానీ సెర్చ్ చేస్తే నా వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. అనేక రేఖలు దాదాపు 300-400 వీడియోల వరకు పైన పోస్ట్ చేస్తున్నాను. కాబట్టి నా ఓల్డ్ వీడియోలన్నీ మీరు చూడండి. మీ పూర్తి జాతకం పూర్తిగా తెలుసుకోవాలంటే ఆ ఛానల్ని చూడండి. అదేవిధంగా నేను యూట్యూబ్లో పెట్టే ప్రతి వీడియో కూడా నేను ఓన్గా తయారు చేసుకునేది. నా భార్య కుట్టు మిషన్ కుట్టే రేఖలు కానీ ఒక్కోసారి నా ఫోటో సరిగా రాలేకపోవడం, లేకపోతే సెల్లు ఒక్కోసారి పొరపాటున ఛార్జింగ్ లేక ఈ విధంగా సెల్ఫీగా వీడియోలు తీసి పెడుతుండడం వల్ల, ఒక్కోసారి క్లారిటీ లేకుండా పోవడం వల్ల కొంతమంది కామెంట్ చేస్తున్నారు. అదేవిధంగా నేను నా ఛానల్ని ముందుకు తీసుకునే ఉద్దేశంతో అనేక వీడియోలు ఇప్పటి వరకు పెట్టాను. ఈరప్పుడు రోజుకి రోజు షార్ట్ వీడియోలు కూడా ముందుకు తీసుకురావాలని తెలుసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని మాత్రం నేను ఓన్గా తయారు చేసుకుంటూ ఓన్గానే పెట్టుకుంటున్నాను. అందుకనే బయట వీడియోలు ఎక్కువ ఉండవు ఉన్నాయి. బయట వీడియోలు ఏంటంటే ఒకటి రెండు తీసుకుంటూ ఉంటాం కాబట్టి వాటి వరకు నేను పోస్ట్ చేస్తున్నాను. కాబట్టి నా వీడియోలు నచ్చిన వారు మీకు కానీ నచ్చితే, నా వీడియోలు కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.